జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. కన్యారాశి కలిగినటువంటి వారికి ఈ 2024 సంవత్సరమైనటువంటి నూతన సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో అంటే సంవత్సరంలో మనిషి జీవితంలో ఎన్నో పరిస్థితులు, సమయాలు, సమస్యలు, ఎన్నో ఎన్నో అనేకమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఎన్ని ఉంటాయో వాటిలో ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా ఒక మూడు విషయాలను మనం పరిగణనలోకి తీసుకొని ఈ మూడు అంశాల్లో ఈ రాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు వస్తాయనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో మీకు నేను తెలియపరుస్తాను. దీనికి ముందుగా ఏదైతే ఈ కన్యారాశి కలిగినటువంటి వారు ఉన్నారో ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగిన వారు, హస్త నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాలు కలిగినటువంటి వారు ఈ కన్యారాశి కింద వారుగా మనం పరిగణిస్తాము. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారికి 2024 సంవత్సరంలో ఆదాయం అనేది 5 భాగాలుగా ఉంటుంది, ఖర్చు అనేది 5 భాగాలుగా ఉంటుంది, రాజ్యభోజ్యం అనేది 5 భాగాలుగా ఉంటుంది, అవమానం అనేది 2 భాగాలుగా ఉంటుంది. కాబట్టి దీనికి తగ్గట్టుగా మీ ఖర్చులు పరిస్థితుల్ని జాగ్రత్తగా చూసుకుని నడవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మనం ఒక మూడు అంశాలని పరిశీలించినటువంటి వాటిలో మొదటి అంశం ప్రేమికులకు మధ్య ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమ అనేది నిలబడుతుందా, ప్రేమికుల మధ్య ఈ సంవత్సర కాలంలో ప్రేమ గెలుస్తుందా అనేటటువంటి అంశం ఒకటి. రెండోది, ఇంతకుముందు ఎవరైతే కాస్త ప్రేమ అనుకూలతలో ఉండి విడిపోయినటువంటి వారు, కొన్ని పరిచయాలు ఉండి దూరమైనటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలం ఎటువంటి ఫలితం అనేది అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి స్త్రీ పురుషులందు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను ఈ మూడు అంశాల గురించి పూర్తి వివరణ చెప్తాను. ఈ వీడియోను కూడా ఎక్కడ మీరు మధ్యలో కట్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఎవరైతే కన్యా రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఎందు ముఖ్యంగా స్త్రీలలో ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలు, పురుషులు స్త్రీలలో కొంతమంది చదువుకొని మేధస్సు ఉండి తెలివితేటలు ఉండి చదివిన చదువు కన్నా చేయాల్సినటువంటి ఉద్యోగానికి ముందుగా వేరే ఒక చిన్న పరిస్థితులు కలిగినటువంటి ఉద్యోగాలు చేయటము, చిన్న చిన్న ప్రైవేట్ రంగంలో చేయటము, వాళ్ళ క్వాలిఫికేషన్స్కి రావాల్సిన ఉద్యోగాలు ప్రయత్నించిన అవక బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఈ సంవత్సర కాలంలో మాత్రము మీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఇంతకు ముందు చేసి మీరు చేసినా మనకు అవ్వలేదు, కష్టపడిన దానికి కూడా ఫలితం రాలేదు, ఇక మనకు అవుతుందో లేదో అనేటటువంటి ఆలోచనలు పక్కకు పెట్టి ఈ 2024 సంవత్సరంలో ఈ కన్యారాశి కలిగిన వారికి ఈ ఉద్యోగ భవిష్యత్తు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా దివ్యంగా ఉన్నాయి. కనుక మీరు ఈ సంవత్సరంలో ఆడవారిలో కానీ మగవారిలో కానీ చదువుకున్నటువంటి యువత యువకులు కొంతమంది ఉద్యోగాలలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవారు, చేస్తున్న ఉద్యోగం నుంచి ఇంకొక జాబులో మారాలనుకునేవారు, ప్రైవేట్ రంగంలో నుంచి గవర్నమెంట్లోకి వెళ్ళాలనుకునేవారు, ఈ తరహా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ఉద్యోగ ప్రయత్నాలు, మీ బతుకు తెరువుకు సంబంధించినటువంటి ఏదైతే మీరు నిలబడాలనుకుంటున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నాయో అవి తప్పకుండా మీకు ఈ సమయకాలం మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. కాబట్టి సమయాన్ని కాలాన్ని వ్యర్థం చేయకుండా, జరిగిన గతాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మీ ప్రయత్నాలు మీరు తప్పకుండా సిన్సియర్గా చేయండి. మీకు మంచి ఫలితాలు ఈ సంవత్సర కాలంలో తప్పకుండా మీకు అందుతాయి. అలాగే ఈ కన్యారాశి కలిగినటువంటి వారిలో ప్రేమించుకొని విడిపోయినటువంటి వారు ఒకప్పుడు ఒకరికి మధ్య ఒకరికి స్నేహం పరిచయం ఉండి కొన్ని కొన్ని బంధాలు ఏర్పడి కూడా కొన్ని పరిస్థితుల వల్ల, కుటుంబ వ్యవహారాల వలన, పెద్దవాళ్ళ వలన, కుటుంబీకుల వలన, వేరే అంతర్గతమైన సమస్యల వలన ఎవరైతే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఆ విడిచిపెట్టి పోయినటువంటి వారు తిరిగి మళ్ళా కలుస్తారా అనుకునేటటువంటి వ్యక్తులు కానీ, పరస్పర ప్రేమాభిమానం ఉండి కొన్ని పరిస్థితుల వల్ల దూరం అయిపోయినటువంటి ఎవరైతే స్త్రీ పురుషుల్లో ఉన్నారో వారికి ఈ సమయకాలంలో ఒకరిని ఒకరు దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు తప్పకుండా ఈ కన్యారాశి కలిగినటువంటి వారికి జరుగుతుంది. కనుక మీరు ఏదైతే దూరమైనటువంటి వ్యక్తిని కలవటానికి కానీ, తిరిగి మరలా వారితో మాట్లాడటానికి కానీ, తిరిగి వారితో మరలా స్నేహం చేయటానికి కానీ ఏ ప్రయత్నాలు చేసినా అవనివి కూడా ఈ సంవత్సర కాలంలో మీకుగా అవి మిమ్మల్ని సమయాలు దానికి సంబంధించినటువంటి సందర్భాలు వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి దాని గురించి మీరు కంగారు పడాల్సినటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మాత్రం ఈ 2024 సంవత్సరము ప్రేమికులకి చాలా అనుకూలత అనేది ఉంది. కనుక ప్రేమలో మీరు కాస్త ఒడిదొడుకులుగా ఎదురవటము, కొన్ని కొన్ని చీటికి మాటికి తగువులు ఏర్పడటము, తర్వాత 4 రోజులు లవ్ ఉండి 4 రోజులు సంబంధం లేదని దూరం అవ్వటం, ఒక్కోసారి మంచిగా ఉండి తర్వాత ఒక్కోసారి మాట్లాడుకోకుండా వెళ్ళిపోవటం, ఇలా కొంతమంది మధ్య వాళ్ళు చెడగొట్టి చెప్పుడు మాటలు చెప్పి నేను ఇతన్ని ప్రేమిస్తున్నాను, నేను ఈ స్త్రీని ప్రేమిస్తున్నాను, తర్వాత ఇంకొకరిని ఇష్టపడుతున్నాను, ఈ మధ్యలో డ్రాప్ అయ్యాను, ఈ తరహా అటు ఉందా లేదా తెలియనటువంటి ప్రేమకు సంబంధించినటువంటి సమస్య మాత్రం ఈ సంవత్సర కాలంలో మీకు ఒక శాశ్వత ఫలితాన్ని, అంటే అది మీకు ఒక మంచి డిక్లేర్ చేసేటటువంటి పరిస్థితిని పెద్ద పెద్దగా కన్ఫ్యూజన్లో ఉండకోకుండా ఈ సమయకాలం మీకు ఒక స్టాండర్డ్ని ఇచ్చేటటువంటి ప్రేమ మీకు నిలబడుతుందని చెప్పవచ్చు. ప్రేమికులకు కూడా ఈ సంవత్సర కాలం చాలా శుభయోగంగా ఉంది కనుక మీరు ఏదైతే పెద్దవాళ్ళ నుంచి కానీ మీ ప్రేమలో కొన్ని ఎదురవుతున్నటువంటి సమస్యల నుంచి కానీ అవి ఎంతవరకు మేము లాగగలుగుతాము, ఎంతవరకు మాకు నిలబడగలుగుతుంది అనేటటువంటి సమస్యలకి మీరు చింతించవలసిన అవసరం లేదు. సంవత్సర కాలం చాలా బాగుంది. కానీ ఈ రాశి కలిగినటువంటి వారిలో మనకి రాసుల యొక్క ఈ పరిధిలో ఈ సంవత్సర కాలంలో ఈ విధంగా వీరికి అనుకూలతగా ఉన్నప్పటికీ కొంతమందికి ఒక్కొక్కసారి గత సంవత్సరం నుంచో నెలల తరబడి నుంచో సమస్యని మనం బయటికి పంపించేసి ఆ సమస్య నుంచి బయటపడదామని ఎంత ప్రయత్నం చేసినా సమస్య పోకపోవటము, తరచూ వెంటపడటము, ఇదంతా ఒక్కొక్కసారి మనకి జాతక ప్రభావంలోని రాశి ప్రభావంలోని యోగ్యత ఉన్నప్పటికీ కొంతమంది నరులు కావాలని సృష్టించేటటువంటి సమస్యల వలన కొంతమంది విడిపోవటము, దూరం అవటము, ప్రేమలో ముందుకు వెళ్ళలేకపోవటము, ప్రేమికుల మధ్య సమస్యలు రావటం, అంటే జాతకంలో ఉన్న లోపాల వలన అయితే జరిగేవి ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో అనుకూలిస్తాయి. కానీ ప్రేమికులకి మధ్య, దూరమైన వారు కలిసే మధ్య, ఉద్యోగస్తులు చేసేవారిలో కానీ కావాలని కొంతమంది వ్యక్తులు విడగొడుతూ దూరం చేస్తూ వారిని ముందుకు పోనివ్వకోకుండా, బాగుపడనివ్వకుండా, కలుసుకోనివ్వకోకుండా, ప్రేమాభిమానంలో ఒకటవ్వకోకుండా చేసేటటువంటి ఏదైతే కొన్ని చెడు ప్రభావాలు, చెడు ప్రయత్నాలు ఉంటాయో అటువంటి వాటిని ఉన్నప్పుడు తొందరగా మీరు సొల్యూషన్ చేసుకోండి. అంటే ఆ సమస్యని ముందుగా మీరు నివారణ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయకాలం అనేది దాటిపోతే మీకు మరలా తర్వాత కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఏదైతే మీకు వ్యక్తిగతంగా మధ్యవారి నుంచో, కొంతమంది మీ పై వ్యక్తుల నుంచో, తల్లిదండ్రుల నుంచో, ప్రేమికుల మధ్య కొంతమంది బంధువులు, మిత్రులు, స్నేహితులు, ఇలా కొంతమంది పడని వారు చేసేటటువంటి ప్రయత్నాల వలన ఏదైతే మీ ప్రేమలో కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయో వాటిని క్లియర్ చేసుకుంటే ఈ సంవత్సరకాలం ఇంకా మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ వ్యక్తిగత సమస్యల్లో ఏదైనా లోపాలు ఉండి కొన్ని సమస్యలు మీకు అర్థం కాక ఈ సమస్యకి ఏ విధమైనటువంటి పరిష్కారం తెలియాలో అర్థం కాని పరిస్థితులు మీరు ఏదైతే మానసికంగా వేదన పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలు ఏదైనా ఉండి మీకు తగు సలహాలు, సూచనలు తెలుసుకోవాలి అనుకుంటే మీ వివరాలు పంపించి ముందు కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యకి తగు పరిష్కారం 100% చూపించబడుతుంది. అలాగే మేము చేసే ఎన్నో వీడియోలు మీ సమస్యకు సంబంధించిన ఎన్నో అద్భుతమైన విషయాలు మీకు తెలియాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరియు గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.